హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా టెన్ రూపీస్కే బిర్యానీ తినడం చూసారా? మన సికింద్రాబాద్లో బస్ స్టాండ్ దగ్గర పది రూపాయలకే బిర్యానీ ఇస్తున్నారు. ఎప్పటి నుంచో ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది పదకొండు గంటల వరకు బిర్యానీ ఉంటుంది. ఎనీ టైం వేడి వేడిగా ఇస్తారు. ఈ బిర్యానీలో వెజిటేబుల్స్, ఆలు, బఠానీ, అన్ని రకాల వెజిటేబుల్స్ వేసిస్తారు. టెన్ రూపీస్కే మనకి బిర్యానీ ఇస్తున్నారు. ట్వంటీ రూపీస్కి, థర్టీ రూపీస్కి పార్సల్ కూడా ఇస్తారు. ఎప్పుడు పోయినా వేడిగానే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.